హలో గైస్, మీకు కూడా ఒక మ్యూచువల్ ఫండ్ యొక్క నవ్ తక్కువగా ఉంటే అది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అనిపిస్తుందా? అంటే మార్కెట్లో ఉన్న ఇతర ఫండ్స్తో పోలిస్తే తక్కువ నవ్వున్న ఫండ్ బెటర్ అనిపిస్తుందా? ఒక సాధారణ ఇన్వెస్టర్ మైండ్లో ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అందుకే ఈరోజు చాప్టర్ మొత్తం నా గురించి ఆధారపడి ఉంది. అందుకే ఇది ఒక కామన్ ప్రశ్న ప్రతి మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్ మైండ్లో వస్తుంది. అంటే నవ్ తక్కువగా ఉంటే ఆ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం మంచి ఆప్షన్ అనిపిస్తుంది. అలాగే నవ్ ఎక్కువగా ఉంటే ఆ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం మంచిది కాదని లేదా ఎక్కువగా పెట్టుబడి పెట్టడం లాభదాయకం కాదని అనుకుంటారు. కాబట్టి ప్రతి ఇన్వెస్టర్ మైండ్లో ఈ ప్రశ్న వస్తుంది. కానీ నేను ఈ మిత్ను క్లియర్ చేయాలనుకుంటున్నాను. హాయ్ గైస్, మళ్ళీ స్వాగతం మా ఛానల్ CentriShala సెంటర్ సిటీకి, మీ వెల్త్ పార్ట్నర్. నా పేరు అనోస్ చింగ్, series five F pass for sure videos. ఇప్పటికే మనం ఎన్ఎస్ఎం సిరీస్ ఫైవ్ ఎఫ్లో ఆరు చాప్టర్స్ను కవర్ చేశాం. ఇప్పుడు చాప్టర్ నెంబర్ సెవెన్ అంటే ఎన్వి గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం. ఎన్వి ఎలా లెక్కించబడుతుంది? ఒక ఫండ్కి నెట్ అసెట్ వాల్యూ ఎలా లెక్కించబడుతుంది? మునుపటి చాప్టర్లో మనం డిస్ట్రిబ్యూటర్ల గురించి చూసాం. మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్లు ఎవరు, ఫండ్ మేనేజ్మెంట్లో ఈ ఛానల్ ప్రాక్టీసులు ఎలా ఉంటాయో చూసాం. ఇన్వెస్ట్మెంట్ ఎలా జరుగుతుంది, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అవ్వడానికి ప్రొసీజర్ ఏమిటి, ఆ తర్వాత బ్రోకరేజ్ ఎలా వస్తుంది అన్నది తెలుసుకున్నాం. ఈరోజు మనం మాట్లాడబోయే చాప్టర్ గురించి నేను మీకు చెప్పినట్లుగా అది ఎన్వి now మీద ఆధారపడి ఉంటుంది. మనం మ్యూచువల్ ఫండ్లో ని ఎలా లెక్కించాలో, దాన్ని ఒక రకంగా ఆ ఫండ్కి షేర్ ప్రైస్ లాగా ఎలా పరిగణిస్తారో తెలుసుకుందాం. ఏదైనా మ్యూచువల్ ఫండ్కి ఇది ఎలా వర్తిస్తుందో ఈరోజు మనం దీనిని చర్చించబోతున్నాం. మరి మొదలు పెడదాం. చూడండి, ఈ ఇన్వెస్టర్ మ్యూచువల్ ఫండ్లో యూనిట్లకు లాభదాయకమైన యజమాని, అతనికే ఆ యూనిట్లపై హక్కు ఉంటుంది. అందువల్ల లాభదాయకమైన హక్కు ఎప్పుడూ ఇన్వెస్టర్ల చేతిలోనే ఉంటుంది. యూనిట్ల కొనుగోలు లేదా అమ్మకాలు జరుగుతున్నప్పుడు ఎవరైనా కొనుగోలుదారు ఉంటే ఎవరైనా అమ్మేవారు ఉంటారు. కాబట్టి ఇది న్యాయమైన విలువ మౌలిక సూత్రంపై జరగాలి. అందరికీ న్యాయమైన విలువ లభించాలి. ఎవరైనా కొనుగోలు చేస్తున్నా, మీరు మ్యూచువల్ ఫండ్ యూనిట్లు కొనుగోలు చేస్తున్నా లేదా అమ్ముతున్నా సరే, మీరు పెట్టుబడి చేసిన వాటికి న్యాయమైన ధర లభించాలి. అందుకే అందరూ కొన్ని మార్గదర్శకాలను రూపొందించారు. ఇందులో కొనుగోలుదారుడికైనా అమ్మకందారుడికైనా వారి పెట్టుబడికి న్యాయమైన ధర లభించేందుకు. మరి ఆ ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్ ఏమిటో చూద్దాం. ఇలాంటి న్యాయమైన విలువ నిర్ణయాన్ని నిర్ధారించేందుకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్ ఏమిటో చూద్దాం. ఇప్పుడు ఆ ప్రిన్సిపాల్ ఎవరో చూద్దాం. ప్రిన్సిపల్ నంబర్ వన్, ప్రతి సెక్యూరిటీ యొక్క విలువను మార్కెట్ ధర ఆధారంగా నిర్ణయించాలి. అంటే మ్యూచువల్ ఫండ్లో తీసుకున్న ఏ సెక్యూరిటీ అయినా దాని విలువను నిర్ణయించేటప్పుడు అది మార్కెట్లో లభించే వాస్తవ విలువ ఆధారంగా ఉండాలి. ప్రిన్సిపల్ నంబర్ వన్ ప్రకారం ఇన్వెస్ట్మెంట్ విలువను ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్ ఆధారంగా నిర్ణయించాలి. నేను మీకు చెప్పినట్లుగా అలాగే ఆ విలువ రియలైజబుల్ విలువను ప్రతిబింబించాలి, అంటే మార్కెట్ విలువను. అలాగే ఈ విలువను మంచి నమ్మకంతో సరైన సమాచారం ఆధారంగా తగిన విలువ నిర్ణయ విధానాలు మరియు విధానాల ప్రకారం నిర్ణయించాలి. విలువ నిర్ణయ విధానాలు మరియు విధానాల గురించి మనం తర్వాత మరింత తెలుసుకుంటాం. అవి ఏమిటి, ఎలా ఉంటాయి. కానీ అది సెక్యూరిటీ యొక్క మార్కెట్ విలువ ఆధారంగా ఉండాలి. రెండవ ప్రిన్సిపల్ ఏమంటుంది అంటే, మీరు ఉపయోగించిన విలువ నిర్ణయ విధానం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ద్వారా ఆమోదించబడాలి. ప్రిన్సిపల్ నంబర్ రెండు ప్రకారం అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ బోర్డ్ ఆమోదించిన విధానాలు మరియు ప్రక్రియలు ప్రతి రకమైన సెక్యూరిటీకి ఉపయోగించే విధానాలను గుర్తించాలి. మీరు ఏ విధానాన్ని ఉపయోగిస్తున్నా మీరు అమలు చేస్తున్న విధానాలు బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు లేదా అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ద్వారా ఆమోదించబడాలి. మూడవ ప్రిన్సిపల్ ప్రకారం విలువ నిర్ణయం ఏసీబీఐ ఎన్ఎఫ్ ద్వారా వివరించిన విధానంలో ఉండాలి. ఏసీబీఐ సూచించిన ఫార్మాట్లోనే ఈ విలువ నిర్ణయం చేయాలి. కాబట్టి మ్యూచువల్ ఫండ్లోని అన్ని సెక్యూరిటీలను విధానాలు మరియు ప్రక్రియల ప్రకారం స్థిరంగా విలువను నిర్ణయించాలి. విధానాలు మరియు ప్రక్రియలు మార్కెట్లో అసాధారణ సంఘటనలు లేదా కొన్ని సెక్యూరిటీలకు మార్కెట్ కోటేషన్స్ లేనప్పుడు ఎలా వ్యవహరించాలో వివరించాలి. అలాగే విలువ నిర్ణయ విధానాలు మరియు ప్రక్రియలను సమయానుసారం సమీక్షిస్తూ ఉండాలి. అంటే మనం పీరియాడిక్గా మన విలువ నిర్ణయ విధానాలు, ప్రక్రియలను రివ్యూ చేయాలి. అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ విలువ నిర్ణయ విధానాలు, ప్రక్రియల పీరియాడిక్ సమీక్షను ఇవ్వాలి. తద్వారా ఉపయోగిస్తున్న విధానాల సరిపోతే ఖచ్చితత్వం, అలాగే సెక్యూరిటీలను విలువ నిర్ణయించడంలో వాటి సమర్థవంతమైన అమలు నిర్ధారించబడుతుంది. మనము ఏదైనా సెక్యూరిటీకి విలువ నిర్ణయించేటప్పుడు మీరు ఉపయోగించే విధానాలు చాలా సరైనవి మరియు ఖచ్చితమైనవి ఉండాలి. మీరు రూపొందించిన విధానాలు మరియు ప్రక్రియలను పీరియాడిక్గా సమీక్షించాలి. అందువల్ల ప్రిన్సిపల్ నంబర్ ఫోర్ కూడా దీని గురించే మాట్లాడుతుంది. ప్రిన్సిపల్ నంబర్ ఫైవ్ ప్రకారం వాల్యుయేషన్ పాలసీ మరియు procedures board of asset management company ద్వారా ఆమోదించబడాలి మరియు అవి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంటరెస్ట్ను ఎదుర్కొనగలిగేలా ఉండాలి. అంటే వాల్యుయేషన్ ఎలాంటి స్వార్థపూరిత ప్రయోజనాల నుండి స్వేచ్ఛగా ఉండాలి. ప్రిన్సిపల్ నంబర్ సిక్స్ చెబుతోంది, మీరు వాడే వాల్యుయేషన్ ప్రిన్సిపల్ అంటే సెక్యూరిటీలను ఎలా వాల్యుయేట్ చేస్తారో అది స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్లో వివరంగా ఉండాలి. స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఆఫర్ డాక్యుమెంట్స్లోని ఒక భాగం. ఇది మనం ఆఫర్ డాక్యుమెంట్స్ చాప్టర్లో బాగా తెలుసుకున్నాం. మీరు ఏ విధానాన్ని ఉపయోగిస్తున్నారో ఒక సెక్యూరిటీని వాల్యుయేట్ చేయడానికి ఆ fair valuation principle statement of additional ఇన్ఫర్మేషన్లో స్పష్టంగా ఉండాలి. ఇది మీరు చాలా క్లియర్గా వివరించాలి. ప్రిన్సిపల్ సెవెన్ చెబుతోంది, ఒక సెక్యూరిటీకి ఫెయిర్ వాల్యూ నిర్ణయించడంలో లేదా ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్ను అనుసరించడంలో ఉన్న బాధ్యత గురించి.
ఈ బాధ్యత ఎంసీ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ యొక్కదే. ఎంసీ ప్రతి సెక్యూరిటీకి నిజమైన మరియు న్యాయమైన విలువను నిర్ణయించడంలో పూర్తిగా బాధ్యత వహించాలి. ఇప్పుడు ప్రిన్సిపల్ నంబర్ ఎయిట్ ప్రకారం అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ వద్ద తప్పు వాల్యుయేషన్ను గుర్తించడానికి, నివారించడానికి అవసరమైన పాలసీలు మరియు విధానాలు ఉండాలి. అంటే ఎలాంటి తప్పు వాల్యుయేషన్ జరిగినా ఎంసీ వద్ద దాన్ని గుర్తించే, తొలగించే విధానాలు ఉండాలి. ప్రిన్సిపల్ నంబర్ నైన్ ప్రకారం వాల్యుయేషన్కు సంబంధించిన రేషనల్ డాక్యుమెంటేషన్, అంతేకాకుండా ఎలాంటి ఇంటర్ స్కీమ్ ట్రాన్స్ఫర్స్ జరిగినా వాటి డాక్యుమెంటేషన్ కూడా అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ద్వారా నిర్వహించబడాలి మరియు సంరక్షించబడాలి. ఇది ఏసీబీఆర్ఏ రెగ్యులేషన్ యాక్ట్లోని రెగ్యులేషన్ యాభై ప్రకారం. ఇప్పుడు మనం వాల్యుయేషన్ ప్రిన్సిపల్ నంబర్ టెన్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, మనం డెట్ మార్కెట్ మరియు మనీ మార్కెట్లో డీల్ చేస్తున్నప్పుడు వాల్యుయేషన్ ప్రిన్సిపల్ ఏమంటుందంటే, మనం డెట్ లేదా మనీ మార్కెట్లో డీల్ చేస్తున్నప్పుడు ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్ ప్రకారం అదే సెక్యూరిటీ లేదా సమానమైన సెక్యూరిటీకి సంబంధించిన ట్రేడ్స్ ధరలను అన్ని అందుబాటులో ఉన్న పబ్లిక్ ప్లాట్ఫారంలలో పరిగణనలోకి తీసుకోవాలి. కాబట్టి డెట్ మరియు మనీ మార్కెట్ సెక్యూరిటీల వాల్యుయేషన్లో న్యాయంగా ఉండాలంటే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అందుబాటులో ఉన్న పబ్లిక్ ప్లాట్ఫారంలలో రిపోర్ట్ అయిన అదే సెక్యూరిటీ లేదా సమానమైన సెక్యూరిటీల ట్రేడ్స్ ధరలను పరిగణనలోకి తీసుకోవాలి. మరియు మనీ మార్కెట్ మరియు డెట్ మార్కెట్లో మనం సెక్యూరిటీకి సంబంధించి న్యాయంగా ఉండాలంటే మనం ఏ వాల్యుయేషన్ ప్రిన్సిపల్ ఉపయోగిస్తున్నామో అది ప్రతి డెట్ సెక్యూరిటీలో వర్తించాలి. అదే సెక్యూరిటీ పబ్లిక్ ప్లాట్ఫారంలో అందుబాటులో ఉంటే దానిని కూడా మనం రివ్యూలో తీసుకుంటాం, దానిని కూడా పరిశీలిస్తాం. ఇవి ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్. ఇప్పుడు మనం నెట్ అసెట్ వాల్యూ గురించి మాట్లాడుకుందాం. నెట్ అసెట్ వాల్యూ అంటే ఏమిటి మరియు అది ఎలా లెక్కించబడుతుంది? అది కూడా ముందు మనం స్కీమ్ యొక్క నెట్ అసెట్స్ ఏమిటో చూడాలి. ఒక ఉదాహరణతో మనం ఇది అర్థం చేసుకుందాం. ఇన్వెస్టర్లు ఇరవై కోట్ల మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో ఒక్కో యూనిట్కు పది రూపాయల చొప్పున పెట్టుబడి పెట్టారు. ఆ స్కీమ్ ద్వారా పది మ్యూచువల్ ఫండ్ కంపెనీలు ఇరవై కోట్ల యూనిట్లు ఒక్కోటి పది రూపాయల చొప్పున మోబిలైజ్ చేశాయి. అంటే మొత్తం వంద కోట్లు. ఇన్వెస్టర్లు ఏదైనా మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో ఇరవై కోట్ల యూనిట్లు ఒక్కోటి పది రూపాయల చొప్పున కొనుగోలు చేశారు. అంటే ఒక మ్యూచువల్ ఫండ్ కంపెనీ రెండు వందల కోట్లు మోబిలైజ్ చేసింది. ఈ మొత్తం నుండి నలభై కోట్లు ఈక్విటీలో పెట్టుబడి పెట్టారు. అది పది శాతం పెరిగింది. అంటే రెండు వందల కోట్లలో ఒక వంద నలభై కోట్లను ఫండ్ మేనేజర్లు ఈక్విటీలో పెట్టారు. ఆ భాగం పది శాతం పెరిగింది. మిగిలిన మొత్తం అంటే రెండు వందల కోట్లలో మిగిలిన అరవై కోట్లు ఇది ఇన్వెస్టర్ల నుండి సేకరించబడింది. ఆ అరవై కోట్లను బ్యాంక్ డిపాజిట్లో పెట్టారు. అంటే ఆ అరవై కోట్లు బ్యాంక్ డిపాజిట్లో పెట్టి వడ్డీ పొందారు. స్కీమ్కు వచ్చిన డివిడెండ్ ఎనిమిది కోట్లు. స్కీమ్ ఖర్చు నాలుగు కోట్లు కాగా ఇంకా ఒక కోటి ఖర్చు చెల్లించాల్సి ఉంది.
ఇక్కడ చూడండి, స్కీమ్కు ఉన్న లైబిలిటీలు మరియు యూనిట్ క్యాపిటల్ రెండు కోట్ల రూపాయలు, లాభం ఎనిమిది కోట్లు, వడ్డీ మరియు డివిడెండ్ వచ్చిన మొత్తం మైనస్ నాలుగు కోట్ల ఖర్చులు, ఇంకా చెల్లించాల్సిన ఖర్చులు ఉన్నాయి. కాబట్టి స్కీమ్ యొక్క నెట్ అసెట్ విలువను లెక్కించాలి. మనకు ఉన్న అన్ని ఖర్చులను మనం నెట్ అసెట్స్ నుండి మైనస్ చేస్తాము. అంటే మనం నెట్ అసెట్ విలువను లెక్కించేటప్పుడు అలాగే చేస్తాము. అంటే మన స్కీమ్కు ఉన్న నెట్ అసెట్స్ మరియు వాటి అభివృద్ధి విలువ, వాటికి ఉన్న క్యాపిటల్ గెయిన్స్ ఉంటాయి. మనం ఎక్విటీలో పెట్టిన డబ్బు ఎంత శాతం పెరిగిందో, అలాగే మనం డెట్లో పెట్టిన డబ్బు లేదా బ్యాంక్ డిపాజిట్లో పెట్టిన డబ్బుకు వచ్చిన వడ్డీ, ఆ వడ్డీ, ఇంకా అందుకోని వడ్డీ కూడా అన్నీ కూడా అందులోకి వస్తాయి. అందుకున్న వడ్డీ కూడా అందులోకి వస్తుంది. అలాగే అందుకున్న డివిడెండ్ కూడా అందులోకి వస్తుంది. ఇవి అన్నీ మనకు వచ్చిన లాభాలు అన్నీ కలిపి నెట్ అసెట్స్ లెక్కించేటప్పుడు జోడించాలి. అలాగే స్కీమ్కు సంబంధించిన ఖర్చులు, చెల్లించాల్సిన వడ్డీ, ఎలాంటి మూలధన నష్టాలు ఉన్నా ఆ ఖర్చులు అన్నీ నెట్ అసెట్స్ నుండి తీసివేయాలి. అంతా మైనస్ చేసిన తర్వాత మిగిలిన విలువే ఆ స్కీమ్ యొక్క నికర నికర అసెట్ విలువ, క్వాలిటీ నెట్ అసెట్ వాల్యూ అవుతుంది. ఇప్పుడు అదే ప్రశ్నకు వస్తే, మళ్లీ ప్రశ్నకు వస్తే స్కీమ్ ద్వారా పొందిన వడ్డీ మరియు డివిడెండ్ మొత్తం ఎనిమిది కోట్ల రూపాయలు, స్కీమ్ ఖర్చులు నాలుగు కోట్ల రూపాయలు, ఖర్చులు ఒకటి కోటి రూపాయలు, అంటే స్కీమ్ దగ్గర మొత్తం రెండు వందల కోట్లు ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది కోట్ల వడ్డీ మరియు డివిడెండ్ వచ్చినప్పుడు దానిలో నుంచి మేము మైనస్ చేస్తాము. స్కీమ్ ఖర్చులు అయిన నాలుగు కోట్లు మరియు ఇంకో ఒకటి కోటి మైనస్ చేస్తాము, ఇది అదనపు ఖర్చు. అప్పుడు మిగిలింది మూడు రూపాయలు, అంటే రెండు వందలు. ఇది యూనిట్ క్యాపిటల్ ప్లస్ మూడు రూపాయల క్యాపిటల్ అభివృద్ధి ఇన్వెస్ట్మెంట్పై, అంటే పద్నాలుగు యూనిట్ హోల్డర్ ఫండ్కు రెండు వందల పదిహేడు. అందువల్ల ఈ ఉదాహరణలో స్కీమ్ యొక్క నెట్ ఆస్తి విలువ రెండు వందల డెబ్బై. మనం ఈ నెట్ ఆస్తులను మొత్తం అవుట్ స్టాండింగ్ యూనిట్లతో భాగించితే మనకు నవ్వొస్తుంది. ముందుగా నెట్ ఆస్తిలో ప్లస్ అయ్యే మరియు మైనస్ అయ్యే అంశాలను హైలైట్ చేద్దాం. ఈ ఉదాహరణను చూస్తే మన నెట్ ఆస్తుల్లో వడ్డీ ఆదాయం ప్లస్ అవుతుంది, డివిడెండ్ ఆదాయం ప్లస్ అవుతుంది, రియలైజ్డ్ క్యాపిటల్ గెయిన్స్ ప్లస్ అవుతాయి, వాల్యుయేషన్ గెయిన్స్ కూడా ప్లస్ అవుతాయి, రియలైజ్డ్ క్యాపిటల్ లాసెస్ మైనస్ అవుతాయి, వాల్యుయేషన్ లాసెస్ మైనస్ అవుతాయి, ఖర్చులు కూడా మైనస్ అవుతాయి. ఇక్కడ నేను ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, అంటే interest accrued but not received కూడా ప్లస్ అవుతుంది. చాలామందికి సందేహం వస్తుంది, interest accrued but not received plus అవుతుందా, మైనస్ అవుతుందా, లేదా దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉండదా అని. కాబట్టి ఇది కూడా నెట్ ఆస్తులను లెక్కించేటప్పుడు కలపాలి. Interest accrued but not received కూడా కలపాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. క్రింది సమాచారం ఆధారంగా నవ్ లెక్కించండి.
మనం ఫార్ములా చూసాం, నెట్ ఆస్తులు యూనిట్ల సంఖ్య అవుట్ స్టాండింగ్. ఈ ప్రశ్నలు పరీక్షలో వస్తాయి, రెండు ప్రశ్నలు కూడా రావచ్చు. మనకు స్కీమ్ యొక్క నెట్ ఆస్తులు తెలుసు, యూనిట్ల అవుట్ స్టాండింగ్ సంఖ్య కూడా ప్రశ్నలో స్పష్టంగా ఇవ్వబడుతుంది. మీరు స్కీమ్ నెట్ ఆస్తులు లెక్కించిన తర్వాత దాన్ని యూనిట్ల అవుట్ స్టాండింగ్ సంఖ్యతో భాగించండి, అప్పుడు మీ నవ్ వస్తుంది. మీకు చాలా సింపుల్ ప్రశ్న వస్తుంది. మనం రెండు ఉదాహరణలు చూస్తాము. మీరు ఈ రెండు ఉదాహరణలు చూసిన తర్వాత మీకు చాలా వరకు క్లియర్ అవుతుంది ఎన్ ఎలా కాంక్యులేట్ చేయాలో చూద్దాం. కాంక్యులేట్ చేయాలి నవ్ని. ఈ క్రింది సమాచారం ఇవ్వబడింది. స్టాక్స్ విలువ యాభై కోట్ల రూపాయలు, బాండ్స్ విలువ అరవై ఏడు కోట్ల రూపాయలు, మనీ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ విలువ రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు, క్రూడ్ డివిడెండ్ రిసీవబుల్ ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల రూపాయలు, క్రూడ్ ఇంట్రెస్ట్ రిసీవబుల్ రెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు, ఫీజు పేయబుల్ సున్నా పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు, అవుట్ స్టాండింగ్ యూనిట్స్ సంఖ్య తొంభై కోట్ల యూనిట్లు. ముందుగా నేను మీకు చెప్పినట్లుగా now calculate చేయడానికి మనకు మొదటగా net asset of the scheme కావాలి. నెట్ అసెట్ ఆఫ్ the స్కీమ్లో నేను మీకు చెప్పినట్లుగా స్టాక్స్ విలువ వస్తుంది, బాండ్స్ విలువ వస్తుంది, వాటి అప్రిసియేషన్ విలువ కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఆ అప్రిసియేషన్ విలువ ఇవ్వలేదు. అందువల్ల ఇప్పుడు మనం net asset of the scheme కనుగొనడానికి ముందుగా అన్ని అంశాలను కలిపి జోడించడం ప్రారంభిస్తాము. ఉదాహరణకు స్టాక్స్ విలువ వంద యాభై కోట్ల రూపాయలు, బాండ్ల విలువ అరవై ఏడు కోట్ల రూపాయలు, మనీ మార్కెట్ ఇన్స్ట్రుమెంట్స్ రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు, డివిడెండ్ క్రూడ్ not received నలభై తొమ్మిది లక్షలు సున్నా పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు. చెప్పినట్టు డివిడెండ్ క్రూడ్ లేదా ఇంట్రెస్ట్ క్రూడ్ ఇంకా అందలేదు, కానీ అది కలిపి జోడించాలి. అందువల్ల సున్నా పాయింట్ సున్నా తొమ్మిది కలిపి లెక్కించాలి. సెట్ విలువ లెక్కించేటప్పుడు ఇంకా అందుకోని ఇంట్రెస్ట్ కూడా జోడించాలి. కాబట్టి నూట యాభై ప్లస్ అరవై ఏడు ప్లస్ రెండు పాయింట్ మూడు ఆరు ప్లస్ ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది ప్లస్ రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు, ఫీజులు చెల్లించాల్సినవి సున్నా పాయింట్ మూడు ఆరు కోట్లు. ఇవి మొత్తం నుండి మైనస్ చేయాలి. అందువల్ల ఎలాంటి ఖర్చులు లేదా చెల్లించాల్సిన ఫీజులు ఉంటే నేను మీకు చెప్పినట్లుగా అవి మైనస్ చేయాలి. కాబట్టి ఫీజులు చెల్లించాల్సిన వాటిని మైనస్ చేస్తాము. తర్వాత వచ్చిన మొత్తాన్ని అవుట్ స్టాండింగ్ యూనిట్ల సంఖ్యతో భాగించాలి అని చాలా స్పష్టంగా చెప్పబడింది. ప్రశ్నలో ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్లను ఇచ్చారు. కాబట్టి ఆ మొత్తం మొత్తాన్ని కలిపి ఒకటి తొంభైతో భాగించాలి. మొత్తం కలిపితే ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు వస్తుంది. దాన్ని ఒకటి తొంభైతో భాగిస్తే పదకొండు వేల ఏడు వందల పదిహేడు పాయింట్ రెండు ఐదు వస్తుంది. కాబట్టి ఈ విలువకు నవ్ ఈ ఉదాహరణలో పదకొండు వేల ఏడు వందల పదిహేడు పాయింట్ రెండు ఐదు అవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా అదే. ఇలానే ప్రశ్నలు మీకు పరీక్షలో వస్తాయి. ముందుగా మీరు నెట్ అసెట్ వాల్యూను లెక్కించాలి, ఆ తర్వాత దాన్ని యూనిట్ల సంఖ్యతో భాగించాలి.
మీ నవ్ వస్తుంది. క్లియర్ ప్రశ్న, ఈజీ ప్రశ్న. ఇంకో ఉదాహరణ చూద్దాం, లెక్కించుకుందాం. స్టాక్ విలువ రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు, మనీ మార్కెట్ విలువ ఐదు కోట్ల రూపాయలు, డివిడెండ్ రిసీవబుల్ రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయలు, షేర్లు కొనుగోలు చేయాల్సిన మొత్తం ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, అమ్మకానికి రిసీవబుల్ మొత్తం రెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు, ఫీజు చెల్లించాల్సిన మొత్తం సున్నా పాయింట్ నాలుగు ఒకటి కోట్ల రూపాయలు, అవుట్ స్టాండింగ్ యూనిట్ల సంఖ్య రెండు పాయింట్ ఆరు ఐదు కోట్లుగా ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఏమేమి జోడించవచ్చు చూద్దాం. వెన్యూ ఆఫ్ స్టాక్స్ ముప్పై కోట్లను జోడించవచ్చు. వెన్యూ మనీ మార్కెట్ ఇన్స్ట్రుమెంట్స్ ఐదు కోట్లను కూడా జోడించవచ్చు. డెబిట్ క్రూడ్ నోట్ రిసీవ్, నేను మీకు చెప్పినట్లుగా ఇది కూడా జోడించబడుతుంది. రెండు పాయింట్ మూడు తొమ్మిది మొత్తం పేబుల్ పర్చేస్ షేర్ మైనస్ అవుతుంది, ఎందుకంటే ఇది పేబుల్. ఏదైనా ఖర్చులు పేబుల్ అయితే అవి మైనస్ చేయాలి. షేర్ అమ్మకంపై మొత్తం రిసీవబుల్ ప్లస్ అవుతుంది, అంటే ప్లస్ రెండు పాయింట్ మూడు. ఇక్కడ మైనస్ ఉండాలి, మైనస్ సున్నా పాయింట్ నాలుగు కోట్లుగా. మొత్తం అవుట్ స్టాండింగ్ యూనిట్స్ రెండు పాయింట్ ఆరు ఐదు కోట్లుగా ఉంటాయి. ఇవన్నీ లెక్కించాక టోటల్ను రెండు అరవై ఐదుతో భాగించాలి. అందుకే సమాధానం ఎనభై ఏడు పాయింట్ నాలుగు. ఈ సందర్భంలో ఇది ఎనభై ఏడు పాయింట్ నాలుగు అవుతుంది. ఇది చాలా సులభమైన ఉదాహరణ మరియు చాలా ఈజీ ప్రశ్నలు వస్తాయి. ఇది ఎన్ఏవి ఎలా లెక్కించబడుతుందో మీకు ఏదైనా ప్రశ్న వస్తే ఇదే విధంగా నెట్ ఆస్తి విలువను లెక్కించి ఆ తర్వాత ఎన్ఏవిని కనుగొనాలి. నాకు చెప్పిన రెండు పాయింట్లు మాత్రమే గుర్తుంచుకోండి. Interest accrued but not received మరియు డివిడెండ్ అక్రూడ్ బట్ రిసీవ్డ్, ఈ రెండింటిని మనం ప్లస్ చేయాలి. ఇప్పుడు మనం మార్కో మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి సెక్యూరిటీని వాల్యుయేషన్ చేసే ప్రక్రియ అంటే మార్కెట్లో ఏ సమయంలోనైనా మనం ఒక సెక్యూరిటీకి మార్కెట్ విలువను చూస్తే, అలాగే మన మార్కో మార్కెట్ను పరిశీలిస్తే ఆ సమయంలో మనకు ఏ రియలైజేషన్ లాభాలు వస్తున్నాయో నష్టాలు వస్తున్నాయో తెలుసుకోవచ్చు. ఆ ప్రక్రియను మార్కెట్ టు మార్కెట్ అంటారు. మార్కెట్ టు మార్కెట్ జరుగుతున్నప్పుడు మన వాల్యుయేషన్ లేదా మనం పెట్టుబడి పెట్టిన విలువ, మనం కొనుగోలు చేసిన షేర్ల విలువ ప్రతి టిక్కి అంటే ప్రతి సెకండ్కి కూడా ఆ విలువ మారుతూ ఉంటుంది. అందువల్ల మనం ఎప్పుడైనా మన విలువను చూసినప్పుడు మనకు కొంత ప్లస్ లేదా కొంత మైనస్ కనిపించవచ్చు. అదే మార్క్ టు మార్కెట్ అని అంటారు. అంటే మనం మార్కెట్ను ఆ నిర్దిష్ట సమయంలో మార్క్ చేస్తున్నాం. ఉదాహరణకి నేను ఏదైనా కంపెనీ షేర్లు కొనుగోలు చేస్తే ఒక గంట తర్వాత లేదా రెండు గంటల తర్వాత నేను చూస్తాను. సాధారణంగా మనం మూడున్నర గంటలకు చూస్తాము. మార్కెట్ ముగిసిన తర్వాత ఈరోజు ఎలా జరిగింది, నేను ఎంత డబ్బు సంపాదించాను లేదా ఎంత డబ్బు నష్టపోయానో అని చూస్తాను. అంటే నేను రోజంతా ట్రేడింగ్ చేసిన తర్వాత ఉదాహరణకి మూడున్నర గంటలకు లేదా మూడున్నర ముప్పైకి మార్కెట్ మూసివేసే సమయానికి నేను చూస్తాను. అప్పుడు నేను నా లాభ నష్టాన్ని లెక్కించుకుంటాను. అందుకే ఇలా అంటారు, ఈరోజు నాకు ఎంత లాభం వచ్చింది, నా మార్కెట్ ఎలా ఉంది, మార్కెట్ క్లోజ్ అయ్యే సమయానికి నేను ఎంత డబ్బు సంపాదించాను, ఎంత డబ్బు నష్టపోయాను.
అవి ఎన్ని షేర్లలో అయినా కావచ్చు. కొన్ని షేర్లు పైకి పోతుంటాయి, కొన్ని షేర్లు క్రిందికి పోతుంటాయి. మీరు ఎక్కువగా షేర్లలో ట్రేడింగ్ చేసి ఉంటారు. అందుకే మీరు ఎంత డబ్బు సంపాదించారో లేదా ఎంత డబ్బు పోయిందో, నెట్లో ఎంత వచ్చిందో ఆ సమయానికి దాన్ని మాతో మార్కెట్ అంటారు. ఇప్పుడు కొంత మ్యూచువల్ ఫండ్స్ ఖర్చుల గురించి మాట్లాడుకుందాం. చూడండి, మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఎలాంటి ఖర్చులు చేసినా అవి స్పష్టంగా పేర్కొనాలి. ఒక ఇన్వెస్టర్కు మీరు ఏ ఏ ఖర్చులు చేసినారో చాలా స్పష్టంగా చెప్పాలి. మన దగ్గర ఒక జాబితా ఉంది, అది వారు చెప్పారు. ఆ జాబితా ఏది చూద్దాం. ఇన్వెస్ట్మెంట్ మరియు అడ్వైజరీ ఫీజు, అలాగే స్కీమ్పై వసూలు చేసే ఇతర ఛార్జీలు. ఈ ఫీజుల వివరాలు పూర్తిగా స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్లో వెల్లడించబడతాయి. ఆ డాక్యుమెంట్లో దీనికి పూర్తి వివరణ ఉంటుంది. ఇప్పుడు చూద్దాం, ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ ఫీజు కాకుండా మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఇంకా ఏ ఏ ఖర్చులను వసూలు చేయవచ్చు అంటే మార్కెటింగ్ మరియు సెల్లింగ్ ఖర్చులు, బ్రోకరేజ్ ట్రాన్సాక్షన్ ఖర్చులు, రిజిస్ట్రార్ సర్వీసులు, యూనిట్ ట్రాన్స్ఫర్ కోసం ట్రస్టీల ఫీజులు మరియు ఖర్చులు, ఆడిట్ ఫీజులు, కస్టోడియన్ ఫీజులు, ఇన్వెస్టర్ కమ్యూనికేషన్కు సంబంధించిన ఖర్చులు, ఫండ్ ట్రాన్స్ఫర్ ఖర్చులు, లొకేషన్ ఖర్చులు, అకౌంట్ స్టేట్మెంట్ మరియు డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ చెక్స్ లేదా వారెంట్లను అందించడానికి ఖర్చులు, ఫండ్ చెల్లించే ఇన్సూరెన్స్ ప్రీమియం, విండింగప్ ఖర్చులు, క్యాపిటల్ అడ్వర్టైజ్మెంట్కు సంబంధించిన ఖర్చులు, అద్దెకు తీసుకున్న స్కీమ్లకు సంబంధించిన ఫీజులు, రియల్ ఎస్టేట్ మ్యూచువల్ ఫండ్ల ఇన్సూరెన్స్ ఖర్చులు, రియల్ ఎస్టేట్ మ్యూచువల్ ఫండ్ల నిర్వహణ ఖర్చులు, లిస్టెడ్ స్కీమ్లకు లిస్టింగ్ ఫీజులు, ఒక గుర్తింపు పొందిన ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్ ట్రేడెడ్ డెరివేటివ్స్లో ఇన్వెస్ట్ చేసే స్కీమ్లకు సంబంధించిన ఖర్చులు, పునరావృత ఖర్చులు. ఇవన్నీ స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్లో స్పష్టంగా ఉండాలి. మీ స్కీమ్కు సంబంధించిన అన్ని ఖర్చులు ఎంతగా అయ్యాయి, ఎక్కడెక్కడ అయ్యాయి అనేది చాలా క్లియర్గా పేర్కొనాలి. ఇది స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్లోని ఒక భాగం అవుతుంది. ఇప్పుడు చూద్దాం గరిష్టంగా ఎంత శాతం ఖర్చులను మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఎంసీ వసూలు చేయవచ్చు. ఏసీబీఐ దీనికోసం కూడా పట్టిక ఇచ్చింది. ఇప్పుడు చూస్తున్నాం ఎంసీ ఖర్చులు వసూలు చేయడంలో గరిష్ట పరిమితి ఎంత. మేనేజ్మెంట్ స్లాబ్ ఎడమవైపు చూస్తే మొత్తం ఖర్చు నిష్పత్తి టోటల్ ఎక్స్పెన్స్ రేషియో చూడవచ్చు. Equity schemes, non equity schemes కోసం మొత్తం ఖర్చు నిష్పత్తి అంటే డెబ్ స్కీమ్లలో మొదటి ఐదు వందల కోట్ల రూపాయల డైలీ నెట్ ఆస్తులపై ఇది వర్తిస్తుంది. మొదటి ఐదు వందల కోట్ల రూపాయలు స్కీమ్ ప్రారంభమైనప్పుడు ఆ మొత్తం వచ్చే వరకు మ్యూచువల్ ఫండ్ కంపెనీ గరిష్ట ఖర్చు నిష్పత్తి ఈక్విటీ ఆధారిత స్కీమ్లలో రెండు పాయింట్ ఐదు శాతం, ఇతర స్కీమ్లలో రెండు శాతం వసూలు చేయవచ్చు. తదుపరి రెండు వందల యాభై కోట్ల రూపాయలపై రెండు శాతం, తదుపరి ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్ల రూపాయలపై ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం, తదుపరి మూడు వేలు కోట్ల రూపాయలపై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతం, తదుపరి ఐదు వేలు కోట్ల రూపాయలపై ఒకటి పాయింట్ సున్నా ఐదు శాతం వరుసగా వసూలు చేయవచ్చు.
ఇది ఒక పట్టిక రూపంలో ఉంటుంది. ఎన్సీ ఎంత వసూలు చేస్తుంది, ఎలా వసూలు చేస్తుంది అన్నది ఇవన్నీ నెట్ ఆస్తులపై ఆధారపడి ఉంటాయి. మీరు చూసినట్లుగా మొదటి ఐదు వందల కోట్లపై ఇంత వసూలు చేస్తారు, తరువాత రెండు వందల యాభై కోట్లపై ఇంత, తరువాత ఐదు వందల కోట్లపై ఇంత వసూలు చేస్తారు, ఛార్జ్ చేస్తారు. కాబట్టి ఇది ఎన్సీ గరిష్ట పరిమితి. ఈ అధ్యాయంలో తదుపరి అంశం ఎగ్జిట్ లోడ్ అంటే ఏమిటి మరియు ఎగ్జిట్ లోడ్ ఎలా ఉంటుంది అనేది. ముందుగా ఎంట్రీ లోడ్ అంటే మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో పెట్టుబడి పెట్టడానికి మీరు ఎంట్రీ లోడ్ చెల్లించాల్సి వచ్చేది. అందులో సుమారు ప్రతి స్కీమ్పై ఒక శాతం వసూలు చేసేవారు. మీరు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే అందులో ఒక శాతం ముందే కట్ అవుతుంది. వెయ్యి రూపాయలు తీసేసి మీ నూట తొమ్మిది వేల రూపాయలే పెట్టుబడిగా వెళ్తాయి. కానీ ఇప్పుడు ఏసీబీఐ ఎంట్రీ లోడ్ను పూర్తిగా నిషేధించింది. ఇప్పుడు ఎటువంటి ఎంట్రీ లోడ్ లేదు. మీరు ఎంత డబ్బు పెట్టుబడి పెడుతున్నారో అంత మొత్తం పెట్టుబడిగా వెళ్తుంది. ఇంకా కొన్ని ఇతర ఖర్చులు ఉండొచ్చు, కానీ ఎంట్రీ లోడ్ పూర్తిగా తొలగించబడింది. అయితే ఎగ్జిట్ లోడ్ మాత్రం ఇంకా ఉంది. బహుళంగా ఈక్విటీ స్కీమ్స్లో ఎక్కువగా ఒక శాతం ఎగ్జిట్ లోడ్ వసూలు చేస్తారు. అంటే మీరు పెట్టుబడి చేసిన తర్వాత ఒక సంవత్సరం లోపల డబ్బు తీసుకుంటే, మీరు ఒక సంవత్సరం లోపు డబ్బు తీసుకుంటే ఎక్కువ ఈక్విటీ స్కీమ్స్లో ఒక శాతం ఛార్జ్ చేస్తారు. కొన్ని స్కీమ్స్లో పాయింట్ ఫైవ్ శాతం, పాయింట్ జీరో ఫైవ్ శాతం లేదా పాయింట్ టూ ఫైవ్ శాతం కూడా వసూలు చేస్తారు. కానీ ఉదాహరణ కోసం చెప్పాలంటే ఒక శాతం ఎగ్జిట్ లోడ్ ఉంటుంది. మీరు ఒక సంవత్సరంలోపు ఈక్విటీ స్కీమ్ నుండి డబ్బు తీసుకుంటే మీ మార్కెట్ విలువ ఎంతైనా మీరు రిడీమ్ చేసే సమయంలో ఎగ్జిట్ లోడ్ పీరియడ్కు ముందు రిడీమ్ చేస్తే ఆ ఛార్జ్ వర్తిస్తుంది. మీరు ఒక సంవత్సరంలోపు రిడీమ్ చేస్తే ఆ స్కీమ్లో ఒక శాతం ఎగ్జిట్ లోడ్ ఉంటే మీ మార్కెట్ విలువ ఎంతైనా దానిలో ఒక శాతం తగ్గించి మిగతా డబ్బు మీకు ఇవ్వబడుతుంది. అది యాంటీ ఎగ్జిట్ లోడ్ కాన్సెప్ట్. మరియు ఫ్రెండ్స్, ఇది చాప్టర్ ఏడు ఆఫ్ ఎన్వి నుండి అంతా. మనం ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్ చూసాం, ఎన్వి చూసాం, మార్కెట్ చూసాం, టోటల్ ఎక్స్పెన్సెస్ రేషియో చూసాం, తర్వాత యాంటీ ఎగ్జిట్ లోడ్ చూసాం. ఈ చాప్టర్లో ఇవే ఐదు ఆరు ముఖ్యమైన పాయింట్లు. ఇది చాలా ఈజీ చాప్టర్. కొన్ని పాయింట్లు మాత్రమే మనకు గుర్తుండాలి. ఈ చాప్టర్లో సుమారు నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు వస్తాయి. అవి కూడా చాలా ఈజీ ప్రశ్నలు. అయితే ఇప్పుడు మనం ఈ చాప్టర్లో నుంచి వచ్చే కొన్ని ప్రశ్నలు, ఇంకా మరికొన్ని ప్రశ్నలు ఏమి వస్తాయో చూద్దాం. ప్రశ్న నంబర్ వన్, ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్ను SEBI ద్వారా నిర్దేశించబడిన విధంగా తప్పనిసరిగా డిస్క్లోజ్ చేయాలని చెప్పింది. SEBI చాలా క్లియర్గా చెప్పింది, ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్ తప్పనిసరి మరియు అవి ఎక్కడ డిస్క్లోజ్ చేయాలి అంటే statement of additional information, statement of accounts, ఇన్వెస్టర్స్కు periodic funds fact sheets లేదా ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్ పబ్లిక్లో పెట్టకూడదు. కాబట్టి సమాధానం statement of additional information. SEBI చెప్పిన ఫెయిర్ వాల్యుయేషన్ ప్రిన్సిపల్స్ అన్ని స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్లో తప్పనిసరిగా డిస్క్లోజ్ చేయాలి. మరొక ప్రశ్న చూద్దాం.
ఇరవై కోట్ల మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ పది మోబిలైజ్ అయి ఇరవై కోట్ల యూనిట్లు రెండు వందల కోట్లకు పెరిగాయి. ఒక మొత్తం net worth is investment balance code bank deposits interest and dividend receivable scheme ఖర్చులు పేబుల్ క్రూడ్ ఇవి అన్ని స్కీమ్ లెక్కించడానికి ఉపయోగపడతాయి. మొదట నెట్ అసెట్ లెక్కించాలి, తర్వాత అవుట్ స్టాండింగ్ యూనిట్ల సంఖ్యతో డివైడ్ చేయాలి. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది అవుట్ స్టాండింగ్ యూనిట్ల సంఖ్య ఇరవై కోట్లు. ఇప్పుడు నెట్ అసెట్ స్కీమ్ లెక్కిస్తే మొత్తం రెండు వందల కోట్లలో ఒక వంద నలభై కోట్ల రూపాయలు, అంటే రెండు వందల కోట్లలో ఒక వంద నలభై కోట్లు ఈక్విటీలో పెట్టుబడి పెట్టారు. మిగతా అరవై కోట్ల రూపాయలు ఇన్వెస్టర్లు పెట్టారు. మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో ఫండ్ మేనేజర్ బ్యాంక్ డిపాజిట్లో సిటీ కోడ్ పెట్టారు. అంటే నలభై ప్లస్ అరవై రెండు వందలు. స్కీమ్ ద్వారా వచ్చిన వడ్డీ, డివిడెండ్ మొత్తం కూడా ఇందులో కలుపుకోవాలి. అయితే రెండు వందల కోట్లలో మనం ఈ ఎనిమిది కూడా కలుపుకుంటే మొత్తం రెండు వందల కోట్లు అవుతుంది. స్కీమ్కు ఖర్చులు నాలుగు కోట్లు ఉన్నాయి. రెండు వందల ఎనిమిది నుండి నాలుగు కోట్లు తీసేస్తే రెండు వందల నాలుగు కోట్లు మిగిలిపోతుంది. ఇప్పుడు దీనిని ఇరవై కోట్లతో భాగిస్తే రెండు వందల నాలుగు కోట్లు డివైడ్ బై ఇరవై కోట్లు చేస్తే పది పాయింట్ రెండు కోట్లు వస్తుంది.
కాబట్టి సమాధానం బి అంటే పది పాయింట్ రెండు కోట్లు. కాబట్టి దీని సమాధానం బి అవుతుంది.
పది నుండి స్కీమ్లో గరిష్టంగా వసూలు చేయగలిగే మొత్తం ఖర్చులు ఎంత? ఇండెక్స్ ఫండ్ల విషయానికి వస్తే ఇండెక్స్ ఫండ్లో చాలా స్పష్టంగా పేర్కొనబడింది, రోజువారీ నెట్ ఆస్తి విలువపై గరిష్టంగా ఒక శాతం మొత్తం ఖర్చులు స్కీమ్ ద్వారా వసూలు చేయవచ్చు. మ్యూచువల్ ఫండ్ల విషయానికి వస్తే స్కీమ్లు డివిడెండ్ను కేవలం premium reserve account, unit capital లేదా స్కీమ్ ద్వారా మార్కెట్లలో సృష్టించబడిన డిస్ట్రిబ్యూటబుల్ సర్ప్లస్ నుండి మాత్రమే చెల్లించవచ్చు. దీని సమాధానం సి అంటే స్కీమ్ ద్వారా సృష్టించబడిన డిస్ట్రిబ్యూటబుల్ సర్ప్లస్. ఒకవేళ స్కీమ్ ఏదైనా సర్ప్లస్ను సృష్టిస్తే ఆ సర్ప్లస్ను మ్యూచువల్ ఫండ్ స్కీమ్ డివిడెండ్ రూపంలో ఇన్వెస్టర్లకు ఇవ్వవచ్చు. అందువల్ల సమాధానం సి. ఐదవది, మ్యూచువల్ ఫండ్లు పెట్టుబడి మొత్తాన్ని ఆధారంగా వేర్వేరు ఎగ్జిట్ లోడ్లను వసూలు చేయడానికి అనుమతించబడవు. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఎగ్జిట్ లోడ్ ఎప్పుడూ ఇక్కడ వసూలు చేయబడదు. పెట్టుబడి మొత్తాన్ని ఆధారంగా తీసుకుని ఒకరు ఐదు వందలు పెట్టినా మరొకరు ఐదు కోట్ల రూపాయలు పెట్టినా అందరికీ ఆ స్కీమ్లో ఎగ్జిట్ లోడ్ ఒకేలా ఉంటుంది. దీనిని మ్యూచువల్ ఫండ్ స్కీమ్ మరియు మ్యూచువల్ ఫండ్ కంపెనీ ద్వారా విభజించాలి. కాబట్టి సమాధానం ఫాల్స్. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడి మొత్తాన్ని ఆధారంగా తీసుకుని వేర్వేరు ఎగ్జిట్ లోడ్ వసూలు చేయవు. ఇది చాప్టర్ ఏడు నుండి వచ్చిన ప్రశ్న. మా ఇతర నైసన్ వీడియోలు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే రాబోయే వీడియోల కోసం బెల్ ఐకాన్ను నొక్కండి. చాలా ధన్యవాదాలు.